9 వారాల కోరిక ఏదైతే ఉందో అది ఒక్కసారి మళ్ళీ మనసులో మననం చేసుకోండి. కళ్ళు మూసుకోండి అమ్మ, కళ్ళు మూసుకొని దండం పెట్టుకోండి. ఏ కోరిక అయితే కోరుకున్నారో ఆ కోరికనే మళ్ళీ ఒక్కసారి స్వామికి నివేదన చేసుకోండి. మీరు అక్కడ నుండి ఇక్కడ స్వామి అభిషేకం చేసి మళ్ళీ బయటికి వెళ్ళే వరకు కూడా ఓం నమో నారాయణాయ మంత్రం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు. ఆ నారాయణ మంత్రమే మన యొక్క కర్మలన్నింటినీ క్షయం చేస్తుంది కాబట్టి మంత్రాన్ని ఎంత బాగా చెప్పుకుంటే అంత తొందరగా దాని నుండి విముక్తిగా పొందుతాం. కాబట్టి పైకి చెప్పండి అమ్మా, మనస్ఫూర్తిగా చెయ్యండి. మంత్రం ఎంత బాగా చేస్తే అంత బేగా ఫ్రీ అవుతారు మీరు. అమ్మా ఈ సంకల్పం చెప్తారు, చెప్పిన తర్వాత ఓం నమో నారాయణ మంత్రం చెప్తారు. వాళ్ళతో పాటు గట్టిగా చెప్పండి, మనస్ఫూర్తిగా చెప్పాలి, త్రికరణ శుద్ధిగా, మనస వాచ కర్మణ. ఆ పక్క వాళ్ళ గురించి కానీ ఈ పక్క వాళ్ళ గురించి కానీ ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆలోచించకండి. ఓన్లీ మీ యొక్క మనసంతా కూడా భగవంతుడి పాదాల మీద ఉండాలి. అప్పుడే మీకు పూర్ణమైన ఫలితం వస్తుంది తల్లి. ఓకే తల్లి.
ఓం నమో నారాయణ.